ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ఇందాకే అనుకున్నట్లుగా పోయిన అధ్యాయంలో నవబ్రహ్మల్లో 9 మంది నవబ్రహ్మల్లో అత్రి మహర్షి ఒకడు. ఆ అత్రి మహర్షికి కర్దమ ప్రజాపతి దేవహూతుల కుమార్తె అనసూయ, ఈ ఇరువురికి జన్మించిన వాడే మనం అనుకున్నాం కదా, అవతార పురుషులు, అవధూతలు, యోగులు అన్నటువంటి ఆధ్యాత్మికమైన బాట చూపించే మార్గ నిర్దేశకుల్లో దత్తాత్రేయుడు కూడా ఒకడు. అటువంటి గురు పరంపరలో మనకు మార్గ నిర్దేశకుడైనటువంటి దత్తాత్రేయుడు అత్రి అనసూయల కుమారుడు. వారు ఆ దత్తాత్రేయుడు గానుగాపురంలో భీమ అమరజ నదుల గట్టున రాగి చెట్టు సమీపంలో వెలసినటువంటి మహనీయుడు దత్తాత్రేయుడు. అటువంటి దత్తాత్రేయ గురు పరంపరలో వచ్చినటువంటి మహనీయులు మనకు ఆదర్శమైనటువంటి ఒక యోగ పుంగవుల్లో శ్రీపాద వల్లభరాయుడు. ఆ శ్రీపాద వల్లభరాయుడు తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో జన్మించినటువంటి వాడు. అటు తర్వాత లక్ష్మీ నృసింహ సరస్వతి ఆ దత్తాత్రేయుని యొక్క అవతారంలో గానుగాపురంలో తాను ఉత్తర దేశంలో జన్మించినప్పటికీ కూడా చివరికి గానుగాపురంలో తపోనిష్ట గరిష్ఠుడై ఆ భీమా అమరజ నది సమీపంలోని రాగి చెట్టులో ఉండేవాడు. ఆయన చివరికి ఈ భీమా అమరజ నదిలో మాయమై శ్రీశైల క్షేత్రంలో కదలీవనంలో చేరాడని దత్త చరిత్ర మనకు చెప్తుంది. ఆ విధంగా వీళ్ళందరూ కూడా ఒక మార్గ నిర్దేశకులైనటువంటి గురువులు. ఆ కోవలో చెందినటువంటి వారే అటు తర్వాత వచ్చినటువంటి వారే పండరీపురంలో అక్కలకోట మహారాజు గారు. ఆ అక్కలకోట మహారాజు గారు కూడా ఒక దైవాంశ స్వరూపులుగా దత్తాత్రేయ, శ్రీపాదరాయల, లక్ష్మీ నృసింహ సరస్వతి అంశలో మార్గ నిర్దేశకులైనారు. అటు తర్వాత వారు మార్గ నిర్దేశకంగా మనకు ఒక అద్భుతమైనటువంటి జ్ఞాన మార్గ బోధకుడైనటువంటి ఒక యోగి పుంగవుడు, త్రికాలగ్నుడు శ్రీ షిరిడి సాయిబాబా ఆ దత్తావతార స్వరూపుడుగా వేణోళ్ళ కొనియాడబడుతున్నాడు. షిరిడీలో ఉండి ఒక గొప్పనైనటువంటి యోగి పుంగవుడుగా, సాక్షాత్తు శివాంశకుడుగా మనల్ని ఉద్ధరించేటువంటి గొప్ప యోగి పుంగవుడు, అభయ ప్రదాత. సాయి అనగానే సకలము ఈశ్వర స్వరూపంగా మనకు ఆదర్శవంతమైన యోగి పుంగవుడుగా వెలిసినటువంటి దత్తాత్రేయ స్వరూపమే శ్రీ సాయిబాబా. ఆ సాయిబాబా ఒక బాలకుడుగా 16 ఏళ్ల ప్రాయంలోనే తాను షిరిడీలో చేరి తన గురు నిర్దేశకంలో తన యొక్క మహిమలు ఎన్నో చూపుతూ 11 సూత్రములలో తన సమాధియే సమాధానమిత్తులని, తన భక్తులు ఎక్కడున్నా నేను కాపాడుతానన్నటువంటి ఒక గొప్పనైన సంరక్షకుడుగా వెలసినటువంటి వాడే సాయి దేవుడు, సాయి గురు. ఆ సాయిబాబాని పుట్టపర్తి సాయిబాబాగా, పుట్టపర్తి సాయిబాబాని పుట్టపర్తిలో వారిచ్చే ప్రవచనంలో నేను ఒక్కసారి వింటే నేనే పూర్వజన్మలో షిరిడీ సాయి అని వారు చెప్పిన విషయం నేను విన్నాను. అంటే సాక్షాత్తు ఆ షిరిడి సాయినాథుడే పర్తి సాయినాథుడుగా వెలిసాడని, తానే ప్రేమ సాయిగా వెలుగుతారని, ఇవన్నీ కూడా ఒక గొప్పనైన ఆధ్యాత్మిక మార్గములో మనములను నడిపించగలిగే మార్గ నిర్దేశకులుగా అవతార పురుషులు, అవధూతలు, యోగులు, యోగి పుంగవులు, సిద్ధులు, సిద్ధ పురుషులు, వీరందరూ కూడా మనకొక గురు మార్గంలో దైవ సంబంధమైన విషయాన్ని ఒక స్టెబిలైజర్ ఏ విధంగా ట్రాన్స్మిటర్లో, టీవీలో తనకు ఎంతవరకు మితమై తను తీసుకుంటుందో ఆ విధంగా అందించగలుగుతుందో, ఆ విధంగా మన శక్తిని మనకి ఎంతవరకు ఉన్నదో దానిని ఎంతవరకు మనలో తాదాత్మ్యం చేసి ఒక ఐహిక ఆనందంతో పాటు ఆముష్మిక ఆనందాన్ని కూడా ఇవ్వడం కోసం ఒక మార్గ నిర్దేశకులైనటువంటి హైందవ మత గురువులుగా ఏర్పడినటువంటి వాళ్ళు ఈ గురు పరంపరగా ఈనాడు మనము దత్తాత్రేయ స్వామి గురు పరంపర గురించి చెప్పుకున్నాం. అందుకే వీరందరినీ గురించి సూక్ష్మంగా ఒక గేయంగా చెప్పుకోవాలంటే మనం సూక్ష్మంగా ఆనాడు దత్తాత్రేయ నుంచి నేడు పర్తి సాయి వరకు అద్భుతంగా చెప్పుకోవాల్సినటువంటి విషయంలో సాయినాథ హే సాయినాథ అవతరించిన యోగి పుంగవ, దత్తాత్రేయుడు నీవే మా మనోదత్తము నీదే, దత్తాత్రేయుడు నీవే మా మనోదత్తము నీవే. నిన్ను సిద్ధ పురుషుడందున, నిన్ను యోగి పుంగవుడందున, అందుకో అందుకో పాదాభివందనమే సాష్టాంగముగా నే చేసడి నీ భజనల సేవలే కొనుమా దత్తాత్రేయ దత్తాత్రేయ. శ్రీపాదవల్లభ శ్రీపాదవల్లభ శ్రీలక్ష్మి నృసింహ గురువా దత్తాత్రేయ. అందుకో అందుకో గురువరేణ్యుల పరంపరలో అక్కల్కోట మహారాజా మాకు మిక్కుటముగా ఆనందముగా అభినుతులే అందించద నీ నుతులలో పారాయణము దత్త చరిత్రయ పారాయణము చేసెద. అక్కల్కోట మహారాజే షిరిడి సాయినాథుడన మది మదిలో నీ పదములే నే నమ్మితిరా సాయి. సాయి అనగా హాయిరా, సాయి అనగా ఆనంద సాయి అన పత్తిలో వెలసిన వాడ మా పుణ్య భాగ్యమే. పర్తివాస సాయిగా సత్యసాయిగా చేతులెత్తి మృక్కెద దత్తాత్రేయ దత్తాత్రేయ. ఆదర్శ గురువరేణ్య కావగరార యోగి పుంగవ అవతార పురుష నమస్తే నమస్తే నమో నమః. అమరవాది పదముల నల్లద అమరవాది పదముల చదివెద నీ పదదాసుడనేననా నీ పదములే మృక్యదరా. శరణం శరణం మా గురువరేణ్య శరణం, చరణమే నీ చరణమే శరణం శరణం. అనసూయ అత్రి మహర్షుల ఆనంద పుత్రరత్నమా. ఓం శాంతి స్వస్తి.